హాయ్ అండి, welcome to మన Radhika యూట్యూబ్ ఛానల్. ఈరోజు వచ్చేసి శారీ టజిల్స్ మిషన్తో పని లేకుండా ఈజీ పద్ధతిలో ట్రెండింగ్ టజిల్స్ ఎలా వేయాలో చూపిస్తానండి మీకు. చూడండి, మనకు కావాల్సినవి ఆ టజిల్స్ వేసుకోవడానికి నెట్ క్లాత్లు కావాలండి. రెడ్ కలర్ అర మీటర్, బ్లూ కలర్ అర మీటర్ తీసుకున్నాను. సూది, దారం, పూసలు. నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఒక గిన్నె తీసుకోవాలండి. ఆ గిన్నె నెట్ క్లాత్ మీద వేసి రౌండ్గా అయితే కట్ చేసుకున్నాను. నేను వీడియో అయితే తీయాలనుకోలేదు, అర్జెంటుగా ఇవ్వాలని చెప్పి కట్ చేసిన తర్వాత అయితే ఐడియా వచ్చింది వీడియో తీద్దామని. ఇంకా అందుకని అప్పటికప్పుడు వీడియో తీసానండి. కట్ చేసేసాను అంతకు ముందే నేను. ఒక్కొక్క టజిల్కి వచ్చేసి రెడ్ కలర్ 3, బ్లూ కలర్ అవి 3 పెట్టానండి. పెట్టాలి అలాగా ఎన్ని కావాలో అన్ని అర మీటర్తో క్లాత్తో అన్నీ కట్ చేసేసానండి. కట్ చేసిన తర్వాత పళ్ళునైతే అలా పరుచుకొని మీరు చాక్ పీస్ తీసుకోవాలండి. ముందే చెప్పాను కదా చాక్ పీస్ తీసుకోవాలని. చాక్ పీస్ తీసుకొని గుర్తులు అయితే పెట్టుకోవాలి మనం. నేనైతే ఒక 25 వేసానండి. 25కు సంబంధించిన గుర్తులన్నీ పెట్టుకున్నాను. ఇలాగా దగ్గర దగ్గరగానే వేశాను. ఇవైతే మనం అర మీటర్ క్లాత్ అయితే తీసుకొచ్చాం కాబట్టి సరిపోతుందని చెప్పి దగ్గర దగ్గరగా వేశాను. నెట్ అర మీటర్ వచ్చేసి 35 రూపాయలు తీసుకున్నాడండి. 70 రూపాయలు తీసుకున్నాడు. పూసలు 10 రూపాయలు తీసుకున్నారు. అదే దానికైనా ఖర్చు అయితే. అలా రెడ్ అదే రౌండ్గా తీసుకున్నాం కదండి. రౌండ్గా తీసుకున్న వాటిని ఒకసారి ఫోల్డ్ చేసి అలానే రెండోసారి అలా ఫోల్డ్ చేసేసాను. చేసిన దాన్ని సూదితో డైరెక్ట్గా అట్లా గుచ్చేసి పైకి తీసేస్తానండి. తీసేసి ఒక ముడేసాను. ఆ నెట్లో నుంచి ఆ దారం ఊడొచ్చేసిద్దేమో ఒక ముడైతే వేసుకోవాలి. రెడ్ది ఒకటి, తర్వాత బ్లూది ఒకటి అలానే ఫోల్డ్ చేసుకోవాలండి. బ్లూది కూడా వీడియోలో చూపిస్తున్నట్టే అలా ఫోల్డ్ చేసుకొని బ్లూది కూడా అలానే గుచ్చాలి. సూదికి గుచ్చేసి దాన్ని కూడా అంతే పైకి తీసేసుకోవాలండి. రెడ్ది ఒకటి, బ్లూది ఒకటి అట్లాగా గుచ్చుకుంటా 6 అయితే ఎక్కించానండి. 3 రెడ్ 3 బ్లూ అలా అయితే ఎక్కించుకోవాలి. ఎక్కించుకుంటే అది ఫ్లవర్ లాగా అయితే తయారవుతుందండి. ఎన్ని వాష్ చేసినా ఎంత బాగా ఉంటుందంటే చాలా బాగుంటుందండి. ఇది కూడా చాలా మంచి ఐడియా, ట్రెండింగ్ అండి ఇప్పుడైతే. ఏదైతే మనం వాష్ చేసినా ఎలా వేసినా ఉండేవి ఉంటాయో అవేనండి ఇప్పుడు ట్రెండ్ నడుస్తుంది. కాబట్టి ఇవి కూడా ఈ టజిల్స్ కూడా ట్రెండే. మీరు ట్రై చేయండి ఇంట్లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే. అసలుకి దీంట్లో మనం కష్టపడాల్సిందేమీ లేదు, పోయేది కూడా ఏమీ లేదండి కుట్టిన తర్వాత కూడా. అలా అయితే రెడీ చేసుకోవాలండి. బ్లూది కూడా అలానే గుచ్చుకోవాలి. దీంట్లో వేస్ట్గా పోయేదంటూ ఏముండదండి. నాకు తెలిసి అయితే చాలా బాగుందండి. నేను పెళ్ళికైతే ఈ చీర కట్టుకోవాలని రెడీ చేశాను. మీకు ఈ వీడియో పెట్టక ముందే నేను పెళ్ళికి కూడా వెళ్ళానండి. చాలా బాగుందన్నారు. ఇప్పుడు దాన్ని అది మనం బయట వెనక వేసినప్పుడు పూల్లాగా అటు ఇటు ఊగుతున్నాయండి. చాలా అందంగా అయితే ఉన్నాయి. ప్లస్ ట్రెండింగ్ కూడా, ఏదైతే ఇప్పుడు కొత్తగా వేసుకుంటారో అదే ట్రెండ్ కదండి, అలానే ఇది ట్రెండింగ్ అనమాట. అలా వేసాను, చాలా బాగా అయితే వచ్చినాయి టజిల్స్. అలా ఒక రెండు వేసినాక ఒక ముడి, రెండు వేసినాక ఒక ముడి అయితే అలా వేసుకుంటూ వచ్చానండి. ఇప్పుడు మూడోది బ్లూది పెట్టేసి లాస్ట్ ఫైనల్గా ముడి వేసేసిన తర్వాత రెండు పూసలు అయితే ఎక్కించుకోవాలన్నమాట. బ్లూది వేసేసి ముడి అయితే అన్నిటికి కలిపి ఒకసారి సూది గుచ్చి రెండు ముళ్ళు అయితే వేస్తాను. చూడండి వీడియోలో క్లియర్గా అన్నిటి అట్లా పువ్వులాగా తయారైన దాన్ని అట్లా పట్టుకొని అన్నిటికీ సూది గుచ్చుకునేలాగైతే గుచ్చుతున్నానండి. అలా గుచ్చేసి ముడి వేసేసుకుంటాను అనమాట. అలా రెండు ముళ్ళు వేసుకుంటే నీట్గా అయితే వస్తుందండి. దానికోసమే వీడియోలో చూస్తూ అయితే కుట్టుకోండి నీట్గా. మీరు కట్ చేసుకునేటప్పుడు నీట్గా కట్ చేసుకోండి. ఒక గిన్నెనైతే పెట్టి చాక్ పీస్తో గీసుకొని అంతా రౌండ్లోనే కట్ చేసేస్తే అన్ని పీసులు వచ్చేస్తాయి. రెండు రెండు సార్లకే నా పీసులన్నీ వచ్చేసింది, నా పీసులన్నీ. అట్లాగా అయితే పూసలు ఎక్కిచ్చేసుకొని సూది నాలుగు పేటల మీద దారం ఎక్కించానండి. దాన్ని బయట కొంగుకి మొదుల్లో అట్లా కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత పైన ఒకసారి ఎక్కిచ్చేసి కిందకు మళ్ళీ ఒకసారి తీసి మెలకేసుకోవాలన్నమాట. ముడిలాగా వచ్చేలాగా అలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దాన్ని కిందకి రానివ్వాలండి. మళ్ళీ ఆ పూసల్లో నుంచి కిందకి రానిచ్చి నెట్టుకు గుచ్చి కనుక నెట్టుకు గుచ్చి మళ్ళీ పైకి తీసామంటే అదైతే మనం కొంచెం గట్టిగా పట్టుకొని లాగితే తప్పితే ఊడిపోదండి. దానికోసం మళ్ళీ పూసల్లోంచి కిందకి తీసి పైకి ఎక్కించి కుడుతున్నాను. మీకు అర్థం అవ్వడం కోసం ఇంత దగ్గరగా అయితే పెట్టి చూపిస్తున్నానండి. చాలా అందంగా అయితే వచ్చినాయి. ట్రై చేయండి మీరు ఎవరైనా సరే, నీట్గా అందంగా అయితే ఉంటాయండి. మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి అండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి అండి. ఛానల్ని షేర్ చేయండి అండి ఉపయోగపడే వాళ్ళకి. ఇప్పుడు మీరు చూసిన వీడియో మీ ఫ్రెండ్స్కి ఎవరికన్నా ఉపయోగపడిద్దంటే షేర్ చేయండి, వాళ్ళు యూటిలైజ్ చేసుకుంటారు. ఏముంది, వీడియో చూసి వాళ్ళు వేసుకుంటారు కదా పళ్ళుకి. దీంట్లో మిషన్తో పని, మిషన్ రావాల్సిన అవసరం అట్లా కూడా ఏమీ లేదండి. కష్టపడాల్సిన అవసరం కూడా ఏమీ లేదు. చేతి పనితోనే అన్నీ చేసేయొచ్చండి. ఇంకొక పువ్వు కూడా ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తానండి నేను. అలా ఫోల్డ్ చేసేసి ముందు అలాగ ఒక ముడి అయితే వేసుకోవాలి. ఒక పువ్వు వేసి మళ్ళీ అది కుట్టి చూపిస్తాను మీకు. నీట్గా రావడం ఎలాగంటే అట్లా ఫోల్డ్ చేసుకొని ఆ కొన ఉండిద్ది కదండి, ఆ కొనకైతే సూది గుచ్చాలన్నమాట. అదే గుర్తు, మొద్దు గుర్తు. ఆ కొనక గనక సూది గుచ్చి పైకి తీసామంటే నీట్గా అయితే వచ్చిద్దండి. బ్లూది ఒకటి, రెడ్ది ఒకటి అట్లా మార్చి మార్చి పెట్టుకోవాలండి. రెండు ఒక పక్కనే వచ్చేటట్టు పెట్టుకుంటే కలర్ అంతా ఒకే చోట ఉన్నట్లు కనపడిద్ది. కాబట్టి రెండు పక్క పక్కన వచ్చేటట్టు అయితే పెట్టమాకండి. రెడ్ది పెట్టిన తర్వాత బ్లూది, బ్లూది పెట్టిన తర్వాత రెడ్ది, అలాగా మార్చి మార్చి పెట్టుకోవాలన్నమాట. పెట్టుకుంటే అది గుత్తి పువ్వులాగా అయితే వస్తుందండి. నేను బ్లౌజుకి కూడా వేరే స్టైల్లో వేసానండి. అదే చీర బ్లౌజుకి లోపల నుంచి పూసలు వేసి మందార పువ్వులాగా అయితే వేసాను. మీకు అది కూడా కావాలంటే కామెంట్ చేయండి అండి, తప్పకుండా అది కూడా డీటెయిల్డ్గా వీడియో చేసి అయితే పెడతాను.
ఇప్పుడు మామూలుగా బ్లౌజ్ని ఊరికే చూపిస్తున్నాను, లాస్ట్లో వీడియోలో లాస్ట్లో అయితే కనపడిద్దండి, చూడండి. మీకు కావాలంటే కామెంట్ చేయండి, తప్పకుండా ఆ జాకెట్ గురించి కూడా వీడియో చేసి పెడతాను. అది కూడా నేనే చేసుకున్నాను. హ్యాండ్స్కి పూసలు కుట్టడం కానీ, హ్యాంగింగ్స్ కుట్టడం కానీ, అదే బ్లౌజ్ కానీ మొత్తం నేనే చేసుకున్నానండి. మీకు కావాలంటే పూర్తిగా వీడియో కావాలి అంటే కామెంట్ చేయండి, తప్పకుండా నేను ఆ వీడియో మీకు పోస్ట్ చేస్తాను. లైక్ చేయండి అండి, చూసిన వాళ్ళు ఇంకొంతమందికి పాస్ చేయండి. అలా అయితే కుట్టుకున్న తర్వాత 2 పూసలు అయితే ఎక్కించుకోవాలి. 2 పూసలు ఎక్కించిన తర్వాత ఇందాక చూపించినట్టే మనం ముందుగానే చాక్ పీస్తో గుర్తులు అయితే పెట్టి రెడీగా అయితే ఉంచుకున్నాం కదండి, దాంట్లో అలానే గుచ్చేసేయాలన్నమాట. గుచ్చి పైకి తీస్తే సరిపోయిద్ది. పైకి తీసేసి ఒక ముడి అయితే వేసుకుంటానండి. అలా ఒక ముడి వేసుకోవాలి. మళ్ళీ దాన్ని గుచ్చేసి ఇంకొక ముడి వేసుకోవాలి. ఇప్పుడు పూసల్లో నుంచి బయటకు అయితే తీస్తాను చూడండి. అలా తీసినప్పుడు మనకు స్ట్రాంగ్గా ఉండడం కోసం అండి, అది నెట్ కదా, దారం పీక్కొని రాకుండా ఉండడం కోసం అనమాట. ఇట్లాగా దారం కూడా 4 ఫోల్డింగ్స్ వేసుకుంది కూడా దానికోసమేనండి. మళ్ళీ పైకి తీసేసి ముడి వేసుకుంటే చాలా నీట్గా అయితే కుచ్చులు వస్తాయండి. మీరు వీడియోలో చూడండి లాస్ట్లో ఎంత నీట్గా అయితే ఉన్నాయో కుచ్చులు. మిషన్తో పని లేదు, మిషన్ వచ్చిన వాళ్ళే ఇవి చేసుకోగలుగుతారేమో అని అయితే లేదండి. ఇంట్లో ఉండే వాళ్ళు కూడా చీర 2 కలర్స్ వస్తుంది కదండి, అదో ఒక అర మీటర్ ఇదో ఒక అర మీటర్ నెట్ తీసుకొచ్చుకొని ఇలా అయితే రెడీ చేసుకోవచ్చు శారీని. నాకు తెలిసి అయితే ఎవరైనా ట్రై చేయొచ్చు అండి. వీడియోని 1కి 2 సార్లు చూస్తే క్లియర్గా అర్థమైపోయిద్ది కాబట్టి ట్రై చేయొచ్చు. ఆ రౌండ్స్ కట్ చేసుకునేటప్పుడే కొంచెం నీట్గా కట్ చేసుకోండి. దాన్ని పెట్టేసి చాక్ పీస్తో గీసుకునేటప్పుడే చీరకి వేసిన తర్వాత చూడండి చాలా అందంగా అయితే ఉన్నాయండి. పువ్వులు పువ్వులుగా అదొక ముద్ద పువ్వుల్లాగా ఎలా కనపడుతున్నాయో చూడండి. వేసిన తర్వాత అలాగా మనం పళ్ళు వేసుకున్న తర్వాత అలా అయితే ఎగురుతా చాలా అందంగా అయితే ఉన్నాయండి. మీరు వీడియోలో చూడొచ్చు, పళ్ళు వేసుకున్నా కూడా చాలా లుక్గా అయితే ఉన్నాయి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి అండి మన ఛానల్ని. జాకెట్ గురించి డీటెయిల్స్ కోసం అయితే కామెంట్ చేయండి. Thank you.